పోలీస్ అమరవీరుల దినోత్సవం సందర్భంగా సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ పోలీస్ స్టేషన్ ఆవరణలో 1991లో విధులు నిర్వహిస్తూ అమరులైన SI John Wilson, CI Yadagiri సిబ్బందికి హుస్నాబాద్ ఏసీపీ సదానందం, రాజకీయ ప్రముఖులు, అభిమానులు ఘన నివాళులర్పించారు. ఎస్ఐ జాన్ విల్సన్ విగ్రహానికి, సిఐ యాదగిరి చిత్రపటానికి పూలమాలలు వేసి శ్రద్ధాంజలి ఘటించారు. 1991 డిసెంబర్ 19న అక్కన్నపేట మండలం రామవరం గ్రామంలో మావోయిస్టు పార్టీకి చెందిన కొంతమంది దుండగులు ఆర్టీసీ బస్సుకు నిప్పు పెట్టి కండక్టర్ వద్ద డబ్బులు ఎత్తుకెళ్లారనే ఫిర్యాదు మేరకు SI John Wilson, incharge CI Yadagiri సిబ్బందితో కలిసి ఆర్టీసీ బస్సులో అక్కడికి వెళ్లారని ఏసీపీ సదానందం తెలిపారు. ఈ క్రమంలో రామవరం గ్రామ శివార్లో నక్సలైట్లు అమర్చిన మందుపాతర పేలి బస్సులో ప్రయాణిస్తున్న SI John Wilson, CI Yadagiri, police సిబ్బందితో పాటు మొత్తం 15 మంది మరణించారని వెల్లడించారు. ప్రజలు శాంతియుతంగా జీవించడానికి పోలీసులు చేస్తున్న కృషి ఎనలేనిదని గుర్తు చేశారు. ఎస్ఐ జాన్ విల్సన్ అమరుడై 34 సంవత్సరాలు గడుస్తున్నా హుస్నాబాద్ ప్రాంత ప్రజలు ఇంకా ఆయనను గుర్తుపెట్టుకొని ఆయన పేరిట ట్రస్ట్ ఏర్పాటు చేసి సామాజిక సేవా కార్యక్రమాలు నిర్వహించడం అభినందనీయమన్నారు.
19/12/1991 రోజున మావోయిస్ట్ పార్టీకి సంబంధించిన కొంతమంది దుష్కరులు రామవరం విలేజీలో ఒక ఆర్టీసీ బస్సును కాలబెట్టి కండక్టర్ దగ్గర నుంచి అమౌంట్ లాక్కెళ్లారన్న సమాచారం మేరకు అప్పుడు ఇక్కడ ఎస్ఐగా ఉన్న జాన్ విల్సన్ గారు, అట్లాగే ఇన్ఛార్జ్ సిఐ యాదగిరి గారు, సిఆర్పిఎఫ్ సిబ్బంది మరియు కొంతమంది ఆర్టీసీ సిబ్బంది, కొంతమంది గ్రామస్తులు, ఇద్దరు మిలిటెంట్లు అందరూ కలిసి ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేస్తూ ఇన్వెస్టిగేషన్ పరంగా ఆ గ్రామానికి వెళ్ళి తిరిగి అదే బస్సులో తిరిగి ఆ గ్రామ శివాలయం రాగానే ఈ మావోయిస్టు పార్టీకి సంబంధించిన కొంతమంది దుర్మార్గులు ఒక బ్లాస్ట్ చేసి, ల్యాండ్ మైన్ బ్లాస్ట్ చేసి ఒక 15 మంది ప్రాణాలు బలిగొన్నారు. వారు చేసిన త్యాగాలు ఎన్నడూ మరవలేము. వారు ఆ రోజు అందరూ పోలీస్ ఆఫీసర్లు చాలామంది పోలీస్ ఆఫీసర్లు ఒక బలిదానమే ఈరోజు మనం ఇంత స్వేచ్ఛగా మన హక్కును మనం వినియోగించుకుంటున్నాం. వారి యొక్క బలిదానం అనేది అందరికీ ఆదర్శప్రాయం మరియు మనందరికీ స్వేచ్ఛను, మన హక్కులను మనం వినియోగించుకోవడానికి వాళ్ళు వారి యొక్క ప్రాణాన్ని బలిదానంగా చేశారు. వారు అమరులు, వారు దేవునితో సమానం అందరికీ అని చెప్పి ఈరోజు అక్టోబర్ 21 కమెమరేషన్ డేలో భాగంగా ఈరోజు చనిపోయిన వాళ్ళందరినీ కూడా స్మరించుకుంటూ వారికి నివాళులు అర్పిస్తున్నాం అందరి సమక్షంలో. గ్రామస్తులు కూడా అందరూ కూడా పార్టిసిపేట్ చేసి, తర్వాత పుర ప్రముఖులందరూ కూడా, హుస్నాబాద్ పుర ప్రముఖులు, మా హుస్నాబాద్ సర్కిల్ పోలీసు, తర్వాత ఏసీపీ అయిన నేను అందరం కూడా మా ఎస్ఎల్తో సహా వచ్చి ఇక్కడ అతని విగ్రహం లేకపోవచ్చు, యాదగిరి సార్ గారికి, అట్లాగే జాన్ విల్సన్ గారికి, అట్లాగే సిఆర్పిఎఫ్ సిబ్బందికి, అట్లాగే ఆర్టీసీ సిబ్బందికి, అలాగే దీనిలో ప్రాణాలు కోల్పోయిన గ్రామస్తులు కూడా అందరికీ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ, నమస్కారం తెలియజేస్తూ, వారి యొక్క అమరత్వాన్ని కీర్తిస్తూ ఈరోజు వారికి నివాళులు అర్పిస్తున్నాం.
మన అందరికీ నమస్కారం. మరి ఈ ప్రాంతం అంటే ఓ 50 ఏళ్ళ కిందనే ఇదంతా కమ్యూనిస్ట్ పరిపాలన. దేశం చిన్నమల్ల ఎమ్మెల్యే ఉండే, అంతకు మునుపు పెద్ద పెద్ద నాయకులు ఉండ్రి. ఇటు కర్మారు, అటు వరంగల్, ఇటు సిద్దిపేట, ఇటు జనగాం సెంటర్లో ఉండేది. దేశం చిన్నమల్ల అయినప్పుడు అంత కమ్యూనిస్ట్ మంచి ప్రాంతం ఇది. ఆ లోపల నక్సలేం అక్కడక్కడ మళ్ళీ వచ్చి ఇక్కడ చేరి ఓ తూపాన్ని కట్టుకొని అది చేసినా ఎవలేమనిలే. మంచి నాయకుడిని అయితే ఎప్పుడు దాగొట్టిరో నక్సలేం అనేది లేకుండా పోయింది. ఆటోమేటిక్గా లొంగిపోయారు కొందరు, కొందరు సరెండర్ అయినరు, కొందరు పారిపోయినరు. మంచి నాయకుడిని చంపినాక అప్పటి నుంచి ఇక్కడికి ఇప్పుడు ఎవరు వచ్చినా కానీ ఆయన పేరు ఎట్లయితుందో మనం కూడా అట్లా సంపాదించుకోవాలనే దాని మీద ప్రతి ఒక్క officer, SI, CI, ACP, SP ఉత్సాహంగా వచ్చిందంటే మనం కూడా ఆ పేరు తీసుకొచ్చుకోవాలని మరి ఉన్నది. మీ అందరికీ ధన్యవాదాలు.
రకాల ప్రపంచం ఎందుకు కదులుతుందంటే ఎవరైతే సమాజం గురించి పట్టించుకుంటారో వాళ్ళను సమాజం గౌరవిస్తుంది, ప్రజలు గౌరవిస్తారు. ఇప్పుడు పోలీస్ శాఖ ఉన్నది, అది పట్టించుకోవడానికి ఉన్నది. మనం సహకరించాలి, చెప్పాలి, వాళ్ళతోనే చేయించుకోవాలి. ఎడుగుడు దేవాలన్నీ ఏమన్నా అనరాని ఒక మాట అంటే మాటకు మాట అనుడు, మనమేమైనా ఆవేశపడితే చట్ట పరిధిలో లేనట్టే. మనం ప్రతిదీ చట్ట పరిధిలో ఉండడానికి మనం ప్రయత్నం చేస్తే వాళ్ళు మనకు సమాజాన్ని మంచి చేసే అవకాశం ఉంటుంది తెలియజేస్తూ, ప్రత్యేకంగా పోలీస్ అమరవీరుల దినం మనం అంతా పాల్గొన్నాం. మీ అందరికీ, పోలీసులకు, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా, వివిధ రాజకీయ పక్షాలందరికీ మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేస్తూ సెలవుకుంటున్నాను.